వేరికోస్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్కారం పురాణం పన్నెండో రోజు పారాయణలోకి వచ్చాం ఈ రోజున మాఘశుద్ధ ద్వాదశి ముందు రోజు ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి నాడు ఎవరినైనా సద్బ్రాహ్మణుడిని పూజించి ఎవరికైనా పారణని ఇచ్చి అంటే ఉపవాసం చేసిన వాళ్ళని వాళ్ళకి భోజనం పెట్టి తర్వాత మనం భోజనం చేస్తే మంచిది లేదా ఏ దేవాలయంలో అయినా స్వయం పాకం ఇటం బ్రాహ్మణులు ఎవరికైనా స్వయం పాకం ఇచ్చి కూడా ద్వాదశ పారాయణ చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది అవకాశాన్ని బట్టి చేయొచ్చు లేదా దేవాలయ దర్శనం చేసి దేవాలయంలో ఉన్న అర్చకుడికి స్వయం పాక నిమిత్తంగా కొంత దక్షిణని ఇచ్చినా కూడా అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది అవకాశాన్ని బట్టి చేయండి అయితే మనము ఈ ముందు చే దాంట్లో పదకొండవ రోజు పారాయణలో మార్కండేయ చరిత్ర చెప్పుకున్నాము ఇప్పుడు వశిష్ఠ మహర్షి నుంచి అనేకానేక పుణ్య పురుషుల చరిత్రలను మాఘమాస స్నాన మహాత్మ్యాన్ని విన్న దిలీప మహారాజు మహర్షి మీ వలన తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుని కృతార్థుండను మాఘమాసంలో ఏ ఏ పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో తెలియజేయమని ప్రార్థించారు మాఘ స్నానం విశేషమైనది దానివల్ల జరిగిన కొన్ని కథలు చెప్తూ ఎక్కడెక్కడ స్నానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ప్రత్యేకంగా చెప్తున్నారు ఓ దిలీప మహారాజా మాఘమాసంలో నదీ స్నానం చేయటం మిక్కిలి పుణ్యదాయకం మాఘమాసంలో ఏ నది నీరైనా కూడా గంగా అంతటి పవిత్రతని కలిగి ఉంటుంది సర్వ పాపాలు నశిస్తాయి గంగా నదీ స్నానం చేస్తే ఎనలేని పుణ్యం కూడా కలుగుతుంది ఇక గంగానది యొక్క విశిష్టతను గురించి తెలియని వాళ్ళు ఉండరు గంగానది స్నానము ఆరోగ్యప్రదమైనది మికిలి పుణ్యదాయకమైనది పాపములని హరింపజేస్తుంది అత్యంత ప్రవాహ వేగం కలిగిన గంగా నదిలో స్నానం చేయటం వలన ప్రజలకు పాప ప్రక్షాళన జరగలదు దేవతలు మునీశ్వరులు యోగీశ్వరులు మహాతపశ్చారులు అందరూ గంగానది తీరంనే తన ఆవని ఆవాసాలని ఏర్పరచుకున్నారు జీవనది అయిన గంగ అరణ్య మార్గం గుండా ప్రవహించి అనేక వనమూలికల్ని వృక్ష సముదాయాలతో కలిసి ఉన్నటువంటి మా అరణ్యాలలోంచి మమేకమై ఆయుర్వేద జలంగా ప్రసిద్ధికెక్కింది దీర్ఘ రోగాలతో బాధపడుతున్న వారు సైతము గంగానదిలో స్నానం చేస్తే ఆరోగ్యవంతులవుతారు పునీతులవుతారు కూడా పరమేశ్వరుని జటాజూటం నుంచి జాలువారుతున్నటువంటి గంగానది మిక్కిలి పుణ్యమైన పవిత్రమైన పుణ్యనదిగా దేవాది దేవతల అందరి చేత మాఘ మాసంలో మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే విశేషమైన పుణ్యం లభిస్తుంది అయితే ఈ సంవత్సరము పుష్కరాలు గంగానదికి పుష్కరాలు వచ్చినాయండి గంగా పుష్కరాలు మనం ఆది పుష్కరాలు అంత్య పుష్కరాలు అని వెళ్తాం కదా ఆది పుష్కరాలు అయిపోయినాయి అయితే ప్రతిరోజు కూడా మధ్యాహ్న కాలంలో పుష్కరుడు నదిలో ఉంటాడట కాబట్టి ఒకవేళ ఎవరికైనా అవకాశం లభిస్తే గంగా నదిలో మధ్యాహ్న వేళ కనుక స్నానం చేస్తే నదీ స్నానము మంచిది మధ్యాహ్న స్నానం చేస్తే గంగా పుష్కర స్నాన ఫలితం కూడా లభిస్తుంది అవకాశం ఉన్నవాళ్ళు చేయొచ్చు తర్వాత ఎవరైతే గంగా నదిలో మాఘమాసంలో స్నానం చేస్తారో వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది పాపాలన్నీ హరించి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు బొందితో కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని వీక్షించగలిగే మహాత్మ ఈ గంగానది స్నాన ఫలితమేనని చెప్తారు ముక్తి కోరేవాళ్ళు మాఘమాసంలో గంగా స్నానం చేయండి అసలు ఇది కాదండి జీవితంలో ఒక్కసారైనా ప్రతి భారతీయుడు గంగా స్నానం చేసి తీరాలి ఒక్కసారైనా కూడా అయితే ప్రయాగ పుణ్యక్షేత్ర మహిమ వర్ణింప నలవ కానిది ఇది గంగా యమున సరస్వతి నదుల త్రివేణి సంగమం మాఘమాసం అందు త్రివేణి సంగమానే సంగంలో సంగమంలో స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని పూజలు చేసి దాన ధర్మాది కార్యక్రమాలు చేసినచో నేరుగా విష్ణు సాహిత్యాన్ని చేరుతారు అందులో సందేహం లేదు ఈ ప్రదేశం గొప్ప విశేషతను సంతరించుకు సంతరించుకుని ఉన్నది ఇక్కడ గంగా సముద్రంలో కలుస్తుంది ఈ ఏడేడు జన్మాల పాపాలు కూడా పోతాయట వేణి దానం అని ప్రత్యేకంగా చేస్తారటండి ఈ త్రివేణి సంగమంలో వెండిదానం జుట్టు ఇస్తారనమాట అక్కడ అక్కడైతే చాలా విశేషం అని చెప్తారు ఒకవేళ అవకాశం ఉంటే అది కూడా చేసుకోవచ్చు పైగా ఏంటంటే చుట్టుపక్కలన్నీ చాలా ప్రసా పవిత్రమైనటువంటి క్షేత్రాలు అవి ఉన్నాయి అవన్నిటిని దర్శనం చేసుకుని త్రివేణి సంగమ స్నానం కూడా చేస్తే మంచిది మాఘమాసంలో త్రివేణి సంగమం అత్యద్భుతంగా ఉంటుంది గోదావరి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన నదీ పుణ్యం పుణ్యక్షేత్రం దీనికి దీన్నే గౌతమి అనే పేరు కూడా ఉంది ఇది పడమట కనుమ కనుమలకు దగ్గరలోనూ నాసికాయంబకం అనే పుణ్యక్షేత్రం అందు పుడుచున్నది గౌతమ్ మహర్షి తన గోహత్యా దోషాన్ని నివృత్తి చేసుకోవడం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు ఈశ్వరుడు మెచ్చుకొని గోహత్యా ప్రదేశము మీదుగా గోదావరిని ప్రవేశ అంటే గంగానదే ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇట్లా గోదావరి పేరుని తెచ్చుకుంది అంచేత గౌతముని వల్ల వచ్చింది కాబట్టి దీనికి ఈ నదికి గౌతమి అనే పేరు కూడా వచ్చింది ఎన్నో ఉపనదులు ఇందులో కలుస్తాయి ప పరమ ప పవిత్రము పుణ్యప్రదము సర్వపాపాలని హరింపజేసేటువంటి ఈ గంగా నది గోదావరి నదిలో స్నానం చేస్తే ఇహపర సౌఖ్యాలు లభిస్తాయని చెప్తారు సకల రోగాలు హరిస్తాయట ప్రతి సంవత్సరము వచ్చేటువంటి వరద గోదావరిలోనూ మాఘమాసంలోనూ ఈ నదిలో స్నానం చేస్తే ఆరోగ్య ఐశ్వర్యాలు వస్తాయి వరద వచ్చినప్పుడు స్నానం చేయాలటండి అండి అప్పుడు ప్రమాదం కదా అని చెప్తున్నారు ఏనా అవకాశం ఉంటే చేస్తారేమో ఎర్రటి అవి వస్తాయట గోదావరిలోకి చుట్టుపక్కల ఉన్న క్షేత్రాలు అసలుగా గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు క్షేత్రాలు లెక్కకి మించి ఉన్నాయి వాటిల్లో కొన్నిటినైనా మనం దర్శనం చేయగలుగుతాం నదీ స్నాన నిమిత్తంగా వెళ్తే ఇక్కడ ప్రభాస క్షేత్రం అని ఒక ప్రత్యేక క్షేత్రం చెప్పబడింది దీంట్లో గనక స్నానం చేస్తే బ్రహ్మ కూడా పోతాయని ప్రతీతి దీనికి నిదర్శనంగా ఒక వృత్తాంతాన్ని చెప్తున్నారు ఆదిదేవుడైన శంకరునికి మరియు విష్ణువు యొక్క నాభికమలం నందు ఉద్భవించిన అయిన బ్రహ్మకును ఐదేసి తలలుండేవి శంకరుడికి ఐదు తలలున్నాయట బ్రహ్మకి ఐదు తలలున్నాయి అంచేత వారిద్దరినీ పంచముఖేశ్వరులని పంచముఖ బ్రహ్మయని పేరుతో పిలిచేవాళ్ళు అయితే ఒకనాడు ఈశ్వరునికి బ్రహ్మకి వాగ్వాదం జరిగిందట నాకు ఐదు తల్లున్నాయి కాబట్టి నేను గొప్పవాణ్ణి నాకు ఐదు ఉన్నాయి కాబట్టి నేనే గొప్పవాణ్ణి అని ఇలా వాదించుకున్నారు చిలికి చిలికి గాలివానయ్యి చివరికి ఘోర యుద్ధానికి పాల్పడ్డారు అయితే కొన్ని కథల్లో చెప్తారు శంకరుడు కోపం ఉంచుకోలేక తన గోటితోటి ఐదో తలని గిల్లేసాడని మన కథలో మాత్రం త్రిశూలంతో ఐదో తలని తీసేశాడని చెప్పబడుతోంది ఎప్పుడైతే ఆ తలని తీయబడిందో ఐదో తల ఉత్తరించబడేసరికి మన బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మ అయ్యాడు శివునికి మాత్రం బ్రహ్మ పాతకం చుట్టుకుంది ఇదే చెప్పుకుంటాం మనం పరమేశ్వరుడి బ్రహ్మ పాతకం ఎట్లా పోయింది అనే కథకి బ్రహ్మదేవుడి తలనే ఆయన గిల్లేసాడని గోరుతో తీసేశాడని ఒకచోట త్రిశూలంతో సంహరించాడు ఆయన తీసేశాడు సంహారం చేశాడు అని ఇంకొక చోట చెప్తారు ఈ బ్రహ్మహత్య దోషకం దోషాన్ని అంటించుకున్నటువంటి పరమేశ్వరుడు ఈ దోషం ఎట్లా నివారు అవుతుందో ఎలా పోతుందో అని ఆలోచిస్తూ బ్రహ్మతలను చేత పట్టుకుని ముల్లోకాలు తిరిగాడట ఈ తల తిరుగుతూ ఉంటే శివుని చేతిలో ఉన్నటువంటి తల ఎండి కపాలంగా మారిపోయింది శివుడిని ఎవరూ ఆదరించలేదట ఆ కపాలంతోటే భిక్షను స్వీకరిస్తూ భూలోకానికి చేరుకున్నాడు ఈ పరమేశ్వరుడు అత్యంత తేజోమయ సౌందర్యవంతుడు మిక్కిలి అందగాడు ఆయన ముగ్ధమోహన స్వరూపాన్ని చూసి చెలించని స్త్రీలు ఉండటరు అంటల్లో అతిశయోక్తే లేదు భూలోకంలో భిక్షాందేహి అని శి శివుడట్లు భిక్షాటన చేస్తుంటే భిక్ష వేసే స్త్రీలంతా అతని సౌందర్యానికి లోబడి ఆదమర్చిపోయేవారు అయితే ఏమైందట చిత్రమైన గాథ చెప్తున్నారండి ఇలా స్త్రీలంతా ఈ జగన్మోహనాకారుడైన శివునికి వశమైపోతుంటే పా మునులు ఋషీశ్వరులు వీళ్ళంతా చాలా కోపం వచ్చిందట ఎవరి భిక్షుకుడు తమ మన ఆ భార్యల్ని సైతం వశపరచుకున్నారు ఇతని పురుషత్వం నశించుకాక అని శపించారట అంతే భిక్షాటన చేస్తున్నటువంటి పరమేశ్వరుని యొక్క లింగము కింద పడిపోయిందట అసలే బ్రహ్మ హత్యా దురపిల్లుతున్నటువంటి పరమేశ్వరుడు చేయనది లేక లింగమందే ఐక్యమైపోయాడు శివుడు లింగాకారంలో ఐక్యమవ్వటంతో దానికి ఎనలేని తేజస్సు వచ్చి మిక్కిలి కాంతివంతంగా ప్రకాశించటం మొదలుపెట్టింది అమిత తేజవంతంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ లింగాన్ని దాని భయంకర తేజస్సుని చూడలేక బ్రహ్మ విష్ణువులు ఏతించి పరమేశ్వరిని ఓదార్చి ప్రయాగక్షేత్రానికి తీసుకొచ్చి స్నానదాన ధర్మాది కృత్యములను గావించి అతని బ్రహ్మ పాతకాన్ని పోగొట్టి భూలోకమునందరి భక్తులందరూ లింగాకారం నందు ఐక్యమైన పరమేశ్వరినే పూజించి కైవల్య ప్రాప్తిని పొందవలనని శాసించారు చె విచిత్రమైన కథ చెప్తున్నారు కదా ఇలాంటి గాథలు కూడా ఉంటాయండి కొన్ని పురాణాల్లో ప్రత్యేకంగా కనిపిస్తాయి ఇదేదో అంటే ప్రక్షిప్తంగా ఏం భావించక్కర్ల రకరకాల గాథలు ప్రచా ప్రాచుర్యంలో ఉన్నాయి ప్రచారంలో ఉన్నాయి అందులో ఇదొక గాథ అనమాట పరమేశ్వరుని శక్తి అంతా లింగం నందు ఉండటం వల్లే మనం లింగ పూజే చేస్తాం దీనికి మనం అమెండ్మెంట్గా ఏం చెప్పుకుంటాము మృగు మహర్షి శాప ఉంది కేవలం లింగానికే నీకు పూజ దొరుకుతుందని పరమేశ్వరుని శపించిన గాథ ఒకటి చెప్పుకుంటాం అప్పటినుంచే పూజ జరుగుతోంది అని దానికి ముందు కూడా ఇలాంటిది ఒకటి జరిగిందని ఒక అతిథి చెప్తున్నారనమాట శివుడంతటి వాడే తన బ్రహ్మ ప్రయాగ బాపుకున్నటకు ప్రయాగక్షేత్రమందు స్నానమాడి పూజా పునస్కారాలు దాన ధర్మాది కృత్యములు నిర్వహించాడు కాబట్టి ప్రయాగ అత్యంత పుణ్యపర ప్రదమైనది ఇక్కడ త్రివేణి సంగమందు స్నానం చేస్తే సర్వపాపములు పై పైవృత్తాంతమే నిదర్శనము ఈ ప్రయాగక్షేత్రంలో స్నానం చేస్తే అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పడం కోసమే ఈ పరమేశ్వరిని ఈ లింగధారణ గాథని గురించి చెప్తున్నారండి దీంతో పన్నెండో రోజు పారాయణ పూర్తయింది రేపు ఉదయం మళ్ళీ పదమూడో రోజు పారాయణలో కలుసుకుందాం నమస్కారం